భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు న్యూట్రిషన్ కిట్స్ పంపిణీ. భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రిలో రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలం ఆధ్వర్యంలో సామాజిక సేవా కార్యక్రమంగా గర్భిణీ స్త్రీలకు పోషకాహార కిట్లు పంపిణీ చేయడం జరిగింది. దాదాపు నలభై వేల విలువైన న్యూట్రిషన్ కిట్లను ఈ సందర్భంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షురాలు వరలక్ష్మి, కార్యదర్శి బాలశ్రీ కృష్ణ మహేంద్ర, కోశాధికారి హరిప్రసన్న, ఉపాధ్యక్షులు Azeem, programme chairman director Bharani Babu, doctor Ramakrishna, Jakarayya, Prabhakar Gupta, Mahalakshmi, G Nageswararao, Munikeshav, Rafi, Balajirao, Vasantharao, Chalapathi తదితరులు పాల్గొన్నారు. రోటరీ క్లబ్ సేవా కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా కొనసాగుతాయని అధ్యక్షురాలు వరలక్ష్మి తెలిపారు. గర్భిణీ స్త్రీలు ఆరోగ్యంగా ఉండేందుకు పోషకాహార కిట్లు ఎంతో ఉపయోగపడతాయని వైద్య నిపుణులు పేర్కొన్నారు.
ఖాళీ ఉంది ఇక్కడ, మీరు రండి.
Media మిత్రులకి స్వాగతం. ముఖ్యంగా ప్రతి సంవత్సరం జూలై నెల మెటర్నల్ చైల్డ్ హెల్త్ వీక్లో భాగంగా రోటరీ తరపున శిశు మరణాల, మాతృ మరణాల రేటు తగ్గించడమే లక్ష్యంగా న్యూట్రిషన్ని ప్రమోట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఏరియా హాస్పిటల్ మా వారికి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మేడం గారు.
ఎవ్రీ ఇయర్ రోటరీ తరఫున ఈ ప్రోగ్రామ్ చేస్తూనే ఉంటామండి. ఈ రోజు ఇక్కడ మేమందరం సమావేశమైన రోటరీ తరఫున ఈ గర్భిణీ స్త్రీలకి పంచాలని ఈ ప్రోగ్రామ్ని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకా సక్సెస్ చేస్తాము.
ప్రతి ఏటా జరుగుతున్నట్టే rotary club of Bhadrachalam area హాస్పిటల్లో ఉండే ప్రెగ్నెంట్ ఉమెన్కి పోషకాహారాన్ని అందించే ప్రోగ్రాం ఈరోజు జరుగుతుంది. మా ప్రెసిడెంట్ మేడం గారి ఆధ్వర్యంలో ఈరోజు సుమారుగా ఏరియా హాస్పిటల్లో అరవై మంది గర్భిణీ స్త్రీలకి మేడం పోషకాహారాలు, ప్రోటీన్ పౌడరు, ఫ్రూట్స్, న్యూట్రీ బార్ కూడా పంచడం జరుగుతుంది. ఈ ఏరియా హాస్పిటల్కి రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలానికి ఏ అవసరం ఉన్నా సరే తక్షణమే స్పందించి వాళ్ళు చేయగలిగిన సాయాన్ని మనకి గత నాలుగైదు సంవత్సరాలుగా మాకు ఏరియా హాస్పిటల్కి తోడ్పాటునిస్తున్నాము. ఇలాగే మా రిలేషన్ కొనసాగాలని కోరుకుంటూ ఉన్నాము.
మరి ఈరోజు
జూలై ఇరవై ఆరో తారీఖు భద్రాచలం రోటరీ క్లబ్ నూతన కమిటీ ఆధ్వర్యంలో ఇది రెండో ప్రోగ్రాం. జూలై ఫస్ట్న డాక్టర్స్ డే చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మరి గర్భిణీ స్త్రీలకి పౌష్టికాహారం అందించాలని మ్యాండేటరీ రోటరీ మ్యాండేటరీలో ప్రోగ్రాం ఇది. ఇందులో భాగంగా మరి నూతనంగా ఎన్నికైనటువంటి మరి వరలక్ష్మి మేడం గారు, అదేవిధంగా సెక్రటరీ బాలు గారు, ట్రెజరరు మరి హరి, అందరూ కలిసి, పూర్వ అధ్యక్షులు అందరూ కలిసి ప్రతి సంవత్సరం దాదాపుగా ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి గవర్నమెంట్ హాస్పిటల్లో మరి గర్భిణీ స్త్రీలు అంటే మరి ఎక్కడి నుంచో వస్తారు, దూరం నుంచి, పేదలు కాబట్టి వాళ్ళకి కొంచెం ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ జూలై నెలలో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మరి మేడం గారు కొత్తగా ఏంటంటే మరి న్యూట్రిన్ ఫుడ్, అలాగే యాపిల్స్ కానివ్వండి, బ్రెడ్స్ కానివ్వండి, మరి గర్భిణీతో ఉన్న స్త్రీలకి పౌష్టికంగా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి రోటరీ పూర్వ అధ్యక్షులు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత గ్రాండ్గా జరిగినందుకు చాలా సంతోషిస్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం చైర్మన్గా భరణి డాక్టర్ భరణి గారు ఉన్నారు. మరి రామకృష్ణ గారు కూడా మరి ఎప్పటి నుంచో సూపరింటెండెంట్ అయినా సరే మా రోటరీలో మెంబర్గా ఉండి మాకు ఈ హాస్పిటల్లో ఏం చేసినా ఆయన తోడ్పాటు ఉంటుంది, సహసహకారాలు ఉంటాయి. అదేవిధంగా ఈ కార్యక్రమాలు అయినా ఈ సంవత్సరం కొత్తగా ఏర్పడిన కమిటీ తప్పకుండా ఇది రెండో ప్రోగ్రామే, కానీ బ్రహ్మాండంగా మరి ఈ సంవత్సరం మొత్తం ఇంకా మంచి మంచి ప్రోగ్రాంలు ప్రజలకి, పేద ప్రజలకి ఉపయోగపడే ప్రోగ్రాం చేయాలనే నిర్ణయంతో ఇది చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి సహకరించిన పెద్దలందరికీ కూడా, రోటరీ మిత్రులందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి, ప్రోగ్రాంకి వచ్చిన మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.